తెలుగు భాషా పరిజ్ఞానం మరియు పత్రికా చరిత్రపై MCQ Quiz. తెలుగు భాష యొక్క వ్యాకరణ నిర్మాణానికి ప్రధానమైనది ఏది? ఆప్షన్స్: ఏ స్వరాలు మరియు వ్యంజనాలు, బి వర్ణమాల, సి సి శబ్దాల ఉచ్చారణ, డి వాక్య నిర్మాణం. ఈ నాలుగింటిలో సరి అయిన సమాధానము కనుక్కోండి. జవాబు ఏ స్వరాలు మరియు వ్యంజనాలు. తెలుగు భాషలో శబ్దాల ఉచ్చారణ, పదాల నిర్మాణం మరియు వాక్యాల రూపకల్పనకు స్వరాలు అనగా అచ్చులు మరియు వ్యంజనాలు అనగా హల్లులు అత్యంత ముఖ్యమైనవి. ఇవి వ్యాకరణ నియమాలను నియంత్రించి భాష యొక్క ప్రత్యేకతను నిర్ధారిస్తాయి. ఇవే వ్యాకరణానికి మూలమైన నిర్మాణ భాగాలు.